Hi friends, welcome back to another video. నేను మీ ప్రకాష్, welcome to PP FARM TELUGU. So ఈ తప్పులు మాత్రం మీరు అసలు చేయకండి. ఎందుకంటే అన్ని కోళ్లను ఒకే దగ్గర బ్రీడింగ్ సెటప్ చేయడం చాలా తప్పు. ఎందుకంటే అవి వాటి గూళ్ళను అవి కన్ఫ్యూజ్ చేసే క్రమంలో వాటి పిల్లల్ని కూడా పొదిగేకుండా చేస్తుంది. సో చూశారు కదా, ఇందాకే ఇగో ఒక్క దాంట్లో 3 కోళ్ళు పొదుగుతున్నాయి అనమాట. దాంతోపాటు ఇట్లా పొదిగి ఒక పిల్లనైతే చంపేసినాయి. చూశారు కదా, మొత్తం చనిపోయింది ఇగో ఈ పిల్ల మాత్రం. కాబట్టి ఈ తప్పులు మీరు చేయకండి. ఎందుకంటే అవి పిల్లలు బయటకు వచ్చిన తర్వాత మూడు మూడు దాని మీద ఎక్కి కూర్చుంటే పిల్లలు మొత్తం కూడా చనిపోతాయి కదా. అండ్ దీని కింద ఒక పిల్ల వచ్చింది ఇగో, ఇందాకే దీని కింద దీని మీద 2 కోళ్ళు కూర్చున్నాయి. అండ్ ఈ కోడి ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి పొదగడానికి చూస్తున్నాయి. ఇప్పుడు ఇగో ఇప్పుడు దీని కింద గుడ్లు ఉన్నాయి, అయితే దాని మీద కూడా ఎక్కి కూర్చుంటుంది. ఈ టర్కీ చూడండి, ఈడొచ్చి పొదుగుతుంది. దాని ఇష్టం వచ్చినప్పుడల్లా ఈడొచ్చి కూర్చుంటుంది, ఒక ఎగ్గు పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇగో ఇప్పుడు పెట్టడానికి చూస్తుంది, గుడ్లు పెట్టడానికి కూర్చుందట. ఇంకా ఆడనే కూర్చుంటుంది రోజంతా. ఇప్పుడు చూడండి, దీని గుడ్లు కావు ఏం కావు, ఈడొచ్చి పొదుగుతుంది. ఇప్పుడు పెట్టిన గుడ్లు. అండ్ ఈ ఖాళీ దాంట్లో మాత్రం అస్సలు కూర్చుంటలేవు. ఏదైతే గుడ్లు ఉన్నాయో, ఏదైతే కోడి ఉందో దాని దగ్గర వెళ్ళి కూర్చుంటున్నాయి ఇవి. సో అవి కూడా కాకుండా ఇవి కూడా కాకుండా మొత్తం డిస్టర్బ్ చేసేస్తున్నాయి అనమాట. కాబట్టి మనము ఒక్కొక్క కోడిని ఒక్కొక్క దగ్గర పొదిగేయడం చాలా బెటర్. అంటే ఒకటే దగ్గర అయితే అస్సలు పొదిగేయకండి, ఓకేనా? Thank you friends.